Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ రైతు భరోసాకు సంబంధించి కీలక అప్డేట్ అయితే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల 30వ తారీఖు నుంచి అయితే రైతు భరోసా నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నామని మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఇక మనకు ప్రభుత్వం అధికారంలోకి రాగానే యాసంగి సీజన్ అయితే మొదలు కాయింది కాబట్టి రైతు పాత పద్ధతిలోనే రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇక గతంలో వానాకాలం సీజను రైతు భరోసా విడుదల చేయలేం, యాసంగి సీజన్నే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ రైతుల విమర్శలతో పాటు ప్రతిపక్షాల విమర్శల కారణంగా అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించి ఇక రైతులకు వానాకాలపు సీజన్కు సంబంధించి రైతు భరోసా నిధులు 7,000 కోట్ల రూపాయలను అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇక డిసెంబర్ 30వ తారీఖు నుంచి అయితే ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్లో ఉన్న ఈ బ్యాంక్ అకౌంట్లకు ఉన్న వారికి మాత్రమే డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ముందుగా ఏ జిల్లాల వారికి జమ చేస్తారో అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నారో వారందరికీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం అయితే రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 15,000 రూపాయలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక వానాకాలపు సీజన్కు సంబంధించి చూసుకుంటే రైతు భరోసా నిధులు విడుదల చేయలేం, యాసంగి సీజన్లో విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ప్రతిపక్షాల విమర్శలు, మన రైతన్నల విమర్శలను, రైతుల విమర్శలతో పాటు స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి గారు వానాకాలపు సీజన్ రైతు భరోసా నిధులను విడుదల చేస్తామని ఈ నెల 30వ తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి ఎకరా నుంచి 10 ఎకరాల లోపు రైతుల ఖాతాలోకి 7,500 రూపాయల నుంచి 75,000 వరకు జమ చేస్తామని చెప్పడం జరిగింది. అంతకంటే ముందు రైతులకు రుణమాఫీ డబ్బులను విడుదల చేయడం జరిగింది. దాదాపు 1,00,000 రూపాయలు మొదటి విడత, 2 లక్షలు మూడో విడత 2 లక్షల రూపాయలు ఇలా విడుదల చేసినప్పటికీ చాలామందికి దాదాపు 4 లక్షల పైన రైతులకు అయితే డబ్బులు జమ కాలేదు. ఈ నేపథ్యంలో వాళ్ళకి స్పెషల్ క్యాంప్ అనేది నిర్వహించి క్యాంపు ద్వారా ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి ఈ నెల డిసెంబర్ 30 నుంచి రుణమాఫీ డబ్బులను అంటే పెండింగ్ రుణమాఫీ డబ్బులను జమ చేస్తామని చెప్పడం జరిగింది. దీంతో పాటు రైతు భరోసా నిధులు కూడా డబ్బు రైతుల ఖాతాలోకి ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ 30 నుంచి మనకు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.